హాయ్ అండి, welcome to my channel Telugu Vantakalu by Jaya. Jaya ఏంటి రెడీ అయిపోయి ఉంది, ఎక్కడికైనా వెళ్తుందా, ఏదైనా ఫంక్షన్ జరుగుతుందా అనుకుంటున్నారా? అలాగే అనుకోండి. ఈరోజైతే నేను ఒక ప్లేస్కి వెళ్తున్నాను. ఆ ప్లేస్కి నాతో పాటు తీసుకెళ్తాను, వస్తారా అండి? వచ్చి అక్కడ ఏం జరుగుతుందో చూసి వచ్చిన తర్వాత మీరు నాకు కామెంట్లో రాసి చెప్తారా? అయితే వెళ్ళిపోదామా, రెడీ అయిపోండి. అయితే వచ్చేసామండి మనం వెళ్దాం ఉన్న ప్లేస్కి. అయితే ఇది రాజమండ్రిలో ఉన్న నన్నయ్య యూనివర్సిటీ అండి. ఈ యూనివర్సిటీకి అయితే నేను ఇదే ఫస్ట్ టైం అండి. మీరు ఎప్పుడైనా వెళ్ళారా, చూసారా? చూస్తే చెప్పండి. అయితే ఈ యూనివర్సిటీలోని ఒక మనకి ఫెస్టివల్ అయితే జరుగుతుందండి. దాంట్లో అయితే నేను పాల్గొన్నాను, దానికోసం అయితే వచ్చానండి. చూశారు కదా, ఇక్కడైతే ఆహార మహోత్సవం అని అనుబంధాలు అభిరుచి అనే కార్యక్రమం జరుగుతుందండి. October 16వ తారీఖున ప్రపంచ ఆహార దినోత్సవం కదండి. దాని సందర్భంగా ఫుడ్ ఫెస్టివల్ అయితే పెట్టారండి. దాంట్లోని ఆ యూనివర్సిటీ వాళ్ళు ఈ ఫెస్టివల్ పెట్టడానికి అందరినీ పాల్గొమని అయితే మనకి చెప్పారంటండి. స్టూడెంట్స్ కానీ వేరే వేరే కాలేజీల నుంచి, వేరే వేరే ఊరుల నుంచి స్టూడెంట్స్, అలాగే నార్మల్ లేడీస్ కూడా వచ్చారండి. అయితే అందరూ వాళ్ళకి మనకి పాతకాలం నాటి మన అమ్మమ్మల నానమ్మల కాలంలోనే ఉండే రెసిపీస్ని అయితే చేసుకురమ్మని చెప్పారంటండి. నాకైతే అప్పటికప్పుడు తెలిసిందండి. ఆ రోజు 1 అవర్కి ముందు, ఆ 1 అవర్లోని అప్పటికప్పుడు ఫాస్ట్గా అయ్యేది నా దగ్గర ఉండే రెసిపీస్ని అయితే నేను చేశానండి. నాకైతే ట్రెడిషనల్ రెసిపీస్ అని తెలియదు, ఏవో రెసిపీస్ రెండు చేసుకెళ్ళాలని తెలిసిందండి. అయితే నేను కాజు పాస్తా కర్రీ, అలాగే మనకి అటుకులతో పాయాసం అయితే చేశానండి. ఆర్గానిక్ అటుకులు ఆర్గానిక్ బెల్లంతో ఇవైతే చేసుకొని తీసుకొని వెళ్ళానండి. తను నా ఫ్రెండ్ అండి. తను అప్పటికప్పుడు నాకు ఫోన్ చేసి చెప్పింది, ఇలా వెళ్తున్నాను, నువ్వు కూడా వస్తావు, ఏమైనా రెసిపీస్ అయితే చేసుకొని తీసుకురా, తీసుకెళ్దాము అని చెప్పి. సరేలే, మన యూనివర్సిటీ చూసినట్టుగా ఉంటుంది, అలాగే ఫుడ్ ఫెస్టివల్లో మనది కూడా టేస్ట్ చేసి పోనీ మనకి మార్క్స్ రాకపోయినా మనం ఒక అందులో పాల్గొన్నట్టుగా ఉంటుంది కదా అని చెప్పి వెళ్ళానండి. అక్కడ మనకు జడ్జిమెంట్స్ అయితే 10 మెంబర్స్ వరకు, 10 మంది వరకు ఉంటారండి. వాళ్ళంతా టేస్ట్ చేసి జడ్జిమెంట్లో మనకు మార్కులు వేస్తారండి. ఈ మాట్లాడుతున్న ఆవిడేనండి ఆ బ్లూ శారీ ఆవిడ వైస్ చైర్మన్ ఆ యూనివర్సిటీకి. ఆవిడ ఈ ప్రోగ్రాన్ని అయితే ఏర్పరిచారు. అయితే ఇలాగే ఒక్కొక్కరు వచ్చి ఫుడ్ టేస్ట్ చేసి దాన్ని ఎలా తయారు చేసామో, అందులో ఉన్న క్యాలరీలు, దానివల్ల బెనిఫిట్స్ అన్నీ మనల్ని అడుగుతారండి. అవన్నీ మనం అక్కడ చెప్తే దాన్ని బట్టి మనకు మార్కులు వేసి అప్పుడు మనల్ని మనకి ప్రైజ్ అన్నది అని చెప్తారండి. ఈవిడైతే ఒక గైనకాలజిస్ట్ డాక్టర్ అండి. ఇలాగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చారండి. యూనివర్సిటీలో లేని లెక్చరర్స్ కానీ కాలేజీ లెక్చరర్స్ కానీ మనకి జడ్జిమెంట్లుగా అయితే వచ్చారండి. ఈ జడ్జిమెంట్స్ అందరూ ఒక్కొక్కరు మనకి ఇలాగా 10 మంది ఎలా వేస్తారో అలాగ మార్కులు వేసి దాన్ని బట్టి అందరూ విన్నర్, అందులో వేసిన మార్కులు బట్టి మనల్ని విన్నర్ చేస్తారండి. ఇందులో అయితే ఒక 140 స్టాల్స్ వరకు పెట్టారండి. ఒక స్టాల్కి వచ్చి ఇద్దరు కానీ, ముగ్గురు కానీ, నలుగురు కానీ, ఐదుగురు కానీ పాల్గొన్నారండి. ఆ స్టాల్స్ని మనం సేల్స్ కూడా పెట్టుకోవచ్చండి. మాకైతే మాకు తెలీదు సేల్స్ అని, మామూలుగా మేము టేస్ట్ చేయడానికే కదా అని కొంచెం కొంచెం రెసిపీస్ చేసేవి. వీళ్ళందరూ స్టాల్స్ రూపంలో కూడా పెట్టారండి. మిగతా వాళ్ళు కూడా చూశారు కదండి, పాతకాలం నాటి తాటిగారులని, మినప సున్నుండలు, రవ్వ ఉండలు, అరిసెలు అలాంటివన్నీ చేసుకొచ్చారండి. పాల తాలికలు, అలాగే కొబ్బరి బుర్రలు, జున్ను ఇలా అన్నీ చేసుకొచ్చి ఇవి స్టాల్స్ రూపంలోని ప్లేట్ 10 రూపీస్, 20 రూపీస్ కింద సేల్ చేశారండి. అక్కడంతా చూడడానికి వచ్చిన వాళ్ళందరూ సేల్ చేసుకున్నారు. అలాగే చూశారు కదా, పులిహోర, దద్దోజనం ఇలాంటివన్నీ చేసుకొచ్చారండి. ఒక్కొక్కరు ఒకటి. అయితే ఈ ఫెస్టివల్కి ఈ ఆహార మహోత్సవంలోని మనకైతే ఫోర్త్ ప్లేస్ ప్రైజ్ అయితే వచ్చిందండి. చాలా బాగా హ్యాపీగా ఫీల్ అయ్యాం. చూశారు కదండి, దాని బెనిఫిట్స్ కూడా మనం క్లియర్గా చెప్పామండి. దానివల్ల ఉపయోగాలు ఏంటి అని నేను చూసుకున్న కొంతమంది అయితే ఫ్రూట్ సలాడ్స్ చేసుకొచ్చారండి. ఇది ప్రోగ్రామ్కి అయితే మేము ఇదే ఫస్ట్ టైం అండి. ఇప్పుడైతే మనకి ఫోర్త్ ప్లేస్ వచ్చింది కదండి, ఫోర్త్ విన్నర్గా మనకైతే ప్రైజ్ అయితే ఇస్తున్నారండి, తీసుకుంటున్నాము. అలాగే మనకి సర్టిఫికేట్ కూడా యూనివర్సిటీ నుంచి ఫుడ్ ఫెస్టివల్ సర్టిఫికేట్ కూడా వచ్చిందండి. చాలా హ్యాపీ అనిపించిందండి. మనం ఇదే నేను ఫస్ట్ టైం అండి ఇలా యూనివర్సిటీలోకి వెళ్ళి పాల్గొనడం. చూసారు కదండి, ఇలా మనకి ఫోర్త్ ప్లేస్ రావడం, అందులో ఏ ప్రైజ్ వచ్చినా ఒక్క ప్రైజే కదండి. అంతమంది మధ్యలోని మనం అంత మంచి ప్లేస్లో తీసుకోవడం. అయితే చూసారు కదా, ఈ ప్రైజ్ కూడా తీసుకొచ్చి ఇంటికి మిగిలిపోతున్నాను. ఇందులో అయితే హాట్ డిష్ ఉందండి. మన ఫుడ్ ఫెస్టివల్ కదా, ఫుడ్ పెట్టుకోవడానికి సేఫ్టీగా ఉండి హాట్ డిష్ వేడివేడిగా ఉండడానికి హాట్ డిష్ అయితే ఇచ్చారండి. చూసారు కదా, వీడియో అయితే అందరికీ నచ్చిందండి. నచ్చితే అందరూ లైక్ చేయండి. లైక్ చేయడం వల్లే ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుద్ది, నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ని అయితే మీ ముందుకు తీసుకొస్తాను. చూసారు కదా, నేను చేసిన వంటకం అంతమంది టేస్ట్ చేసి చాలా టేస్ట్గా ఉందని చెప్పి నాకైతే చెప్తుంటే చాలా హ్యాపీ అనిపించిందండి, సంతోషం అనిపించిందండి, చాలా బాగా అనిపించింది. ఇంతమంది మెచ్చుకొని నాకు మార్కులు వేసి ప్రైజ్ ఇచ్చారని, సర్టిఫికెట్ వచ్చిందని అయితే చాలా సంతోషపడి చాలా హ్యాపీగా అనిపించిందండి. చూసారు కదా, అయితే మీకు కూడా హ్యాపీ అనిపిస్తే అందరూ కలిపి నాకు ఒకసారి లైక్ కొట్టండి. లైక్ కొట్టి కామెంట్లో తెలపండి. Thank you for watching friends.